ఇది మన TGV తెలుగులో ఫస్ట్ మొట్టమొదటి in person interview. Welcome to the guiding voice Telugu. So అంటే మీరు ఈ ఉపాధ్యాయున్ లాగా మొదలుపెట్టి విద్యావేత్తగా, తర్వాత ఒక ఎడ్యుకేషనల్ ఆంటర్ప్రీనర్గా మారారు కదా. అంటే బేసిక్గా మీ బ్యాక్గ్రౌండ్ దీనికి ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసిందా అనేది నా నెక్స్ట్ ప్రశ్న.
యా, it's not about నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. మా ఫాదర్ వేరే బిజినెస్లో ఉండే మంచిర్యాలలో, రైట్? అక్కడి నుంచి ఏం కాదు, మాకు లీనేజ్ ఏం లేదు. కాకపోతే ఒక స్టూడెంట్గా నా జర్నీ అనేది అది డెఫినెట్గా దాని ఇంపాక్ట్ ఉంది. స్కూల్ లెవెల్ నుంచి, కాంపిటేటివ్ లెవెల్ నుంచి ఈరోజు ఈ స్టేజ్ ఒక ఎడ్యుకేషన్ మొత్తం నా ట్రావెలింగ్లో I could realize impact of education.
Right.
ఒక right education, right values, right accountability by teachers. ఆ భయము, బాధ్యత అనేది టీచర్స్కి ఉండాలి, మేనేజ్మెంట్కి ఉండాలి అనేది దాని ఇంపాక్ట్ కరెక్ట్గా చేస్తే ఆ ఇంపాక్ట్ ఒక్క చైల్డ్ మీద కాదు, ఆ ఫ్యామిలీ మీద కాదు, నేను నమ్మేది జనరేషన్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. మీరు ఆ డెలివరీ కరెక్ట్గా చేసినా జనరేషన్స్ ఇంప్రూవ్ అవుతుంది, చేయకపోతే జనరేషన్స్ ఇంపాక్ట్ ఉంటుంది, నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అది నాకు చాలా కరెక్ట్గా అవగాహన వచ్చింది నా జర్నీలో.
ఓకే.
సో డెఫినెట్గా నేనేమో 95%, 90% ఎప్పుడు కాదు, అంతే నేను 60-70స్లో ఉండేవాడిని. And impact of right teachers నాకు అర్థమైంది. టీచర్స్ మంచి టీచర్స్ ఉండాలి. టీచర్స్ అంటే ఊరికేదో 5% గురించి కాదు, ప్రతి క్లాస్లో ప్రతి చైల్డ్ని పట్టించుకోవాలనేది నాకు అర్థమైంది. అంటే I was suffering.
Right.
ఆ సఫరింగ్ చాలా ఉండే నా ప్రాసెస్లో. అట్ the same time ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో, కాలేజెస్లో, స్కూల్స్లో కూడా చాలా గ్యాప్స్ ఉన్నాయి. అప్పటికి ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి ఇంకా. సో నాకు ఇవన్నీ తెలిసాక ఒక పేరెంట్గా నాకు నా పిల్లలకి ఏం కావాలో నాకు తెలుసు, టీచర్గా నాకు అంతకంటే ఎక్కువ తెలుసు. ఈ రెండు అనేది డెడ్లీ కాంబినేషన్ ఎప్పుడు కానీ. సో అన్నప్పుడు వాళ్ళకి ఏం కావాలో తెలిసినప్పుడు why can't be give అనేది క్వశ్చన్ అక్కడ.
Right.
So that is the reason Excellencia establish చేయాల్సి వచ్చింది నాకు.
అచ్చా.
ఇంత కాంపిటీషన్ ఉన్నా కూడా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇక్కడ. చాలామంది నన్ను డిమోటివేట్ చేస్తారు, అవసరం లేదు. Because నేను Excellencia start చేసినప్పుడు మా పార్ట్నర్స్తోని I was in a very good position, top position ఉన్నాను నేను హైదరాబాద్లో. అవన్నీ సాక్రిఫైస్ చేసేసుకొని చేసినప్పుడు సో మెనీ చేశారు. బట్ నా గట్ ఫీలింగ్ ఉండే, I think I can do better as a టీచర్గా ఉన్నాం కాబట్టి కరెక్ట్గా ఇద్దాము.
Right.
Because impact of education తెలుసు, పేరెంట్స్లో అవేర్నెస్ లేదు, తక్కువ ఉంది. అవేర్నెస్ క్రియేట్ చేద్దాము, వాళ్ళకి తెలిసినవి కొన్ని ఉన్నాయి, తెలియని చాలా ఉన్నాయి, గ్యాప్స్ ఉన్నాయి. So let us టార్గెట్ this అనుకుంటూ ఒక్కొక్కటి దాన్ని చేసుకుంటూ, ఇంప్రూవైజ్ చేసుకుంటూ, ఆ టీం బిల్డప్ చేసుకొని ఈ రోజు వచ్చాను. సో డెఫినెట్గా ఈ మధ్య ఒక సెషన్లో కూడా మా ఫ్రెండ్స్ ఎవరైతే ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్, గ్రాడ్యుయేషన్ ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు, Excellencia చూస్తుంటే అది మొత్తం నీ జర్నీ లాగా రిఫ్లెక్ట్ అవుతుంది అని చెప్తుంటే, that is exactly ఒక యావరేజ్ చైల్డ్కి, యావరేజ్ ఫ్యామిలీకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏం కావాలి, ఏం చేస్తే వాడు గొప్పడు అవుతాడు, ఏం చేస్తే సక్సెస్ఫుల్ అవుతాడు, ఏం చేస్తే గొప్ప మనిషి అవుతాడు, మంచి మనిషి అవుతాడు అనేది నా క్లారిటీ 100% ఉంది ఆ విషయంలో.
రైట్.
అండ్ దానికి నా కాంటెంపరీస్, నా కో ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ డెఫినెట్గా ఉంటుంది, మా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అండ్ అప్గ్రేడ్ చేయడము, లక్కీగా my team also is good, they understand the philosophy.
Right.
So ఇది అండ్ మల్టిపుల్ థింగ్స్, ఒకరితో అయ్యేది కాదు, but yes, drive for is always there.
Okay.
So this is something I reflect myself Excellencia always.
అదే.
అందుకని చిన్న సఫరింగ్ ఉన్నా కూడా immediately react and fix the problem.
Right.
అట్లా.